హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ట్రైపాడ్ స్టోరీస్ కుకింగ్ వీడియోలో బిస్కెట్స్ చేస్తున్నాను. మైదా పిండి కానీ బేకింగ్ సోడా కానీ కొంచెం కూడా యూజ్ చేయకుండా హెల్దీ వేలో బిస్కెట్స్ గుల్లగా తినడానికి బాగుండేలా బిస్కెట్స్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఓవెన్, ఇసుక, ఉప్పు లాంటి వాటితో పని లేకుండా బిస్కెట్స్ చాలా సింపుల్గా తయారు చేసే పద్ధతిని కూడా షేర్ చేస్తాను. ఈ బిస్కెట్స్ని చాలా ఈజీగా కూడా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. బిస్కెట్స్కి కావాల్సిన పిండి తయారు చేసుకోవడానికి కొంచెం పెద్ద గిన్నె తీసుకుని అందులో ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పంచదార తీసుకుని మిక్సీలో వేసి పౌడర్లా చేసుకుని నెయ్యి వేసిన బౌల్లో వేసుకుని నెయ్యి పంచదార పౌడర్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 6 to 8 minutes బాగా బీట్ చేయాలి. ఈ మిక్చర్ని ఎంత బాగా బీట్ చేస్తే బిస్కెట్స్ అంత గుల్లగా వస్తాయి. బిస్కెట్స్ తయారు చేయడంలో ఈ పార్ట్ మాత్రమే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలా చూడ్డానికి ఐస్ క్రీమ్లా క్రీమీ టెక్స్చర్ రావాలి. ఇలా 7-8 నిమిషాలు బీట్ చేసిన మిక్చర్లో 1.5 గ్లాస్ గోధుమ పిండి, హాఫ్ గ్లాస్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకుంటే బిస్కెట్స్ మంచి కలర్లో బేక్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇందులో 4-5 యాలకులు, కొంచెం పంచదార కలిపి పొడి చేసుకుని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పు ఏదైనా ఒకటి కానీ 3 కానీ 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి.
2 గ్లాసుల పిండికి ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాస్ పంచదార అయితే పిండికి కరెక్ట్గా సరిపోతుంది. అక్కడ హాఫ్ గ్లాస్ నెయ్యి, హాఫ్ గ్లాస్ పంచదార తగ్గించాం కదా, అందుకు ఇక్కడ పిండి బిస్కెట్స్కి తయారు చేయడానికి తగ్గట్టుగా లేదు.
హాఫ్ గ్లాస్ నెయ్యి, హాఫ్ గ్లాస్ పంచదారని కవర్ చేయడానికి గోరువెచ్చని పాలు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఈ గోరువెచ్చని పాలు మనకి కావాల్సినట్టుగా పిండి రెడీ అయ్యే వరకు కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఫైనల్గా పిండి పూరీలకి కలుపుతాం కదండి, సేమ్ అలానే రావాలి. మనం ఇందులో బేకింగ్ సోడా వేయలేదు కదా, అందువల్ల ఈ పిండిని ఎంత బాగా మర్దనా చేస్తే బిస్కెట్స్ అంత బాగా వస్తాయి. ఏదైనా ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి స్ప్రెడ్ చేసుకుని కలిపి పెట్టుకున్న పిండిని ఇంచుమించు సేమ్ సైజులో ఇలా బిస్కెట్ షేప్లో చేసుకోవాలి. వీటన్నిటిని మనకు నచ్చినట్లు కిచెన్లో అవైలబుల్ ఉండే వాటితో, అంటే ఫోర్క్, టూత్ పిక్ లాంటి వాటితో రకరకాలుగా మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోండి. బిస్కెట్లు చూడడానికి కూడా అట్రాక్టివ్గా ఉంటాయి. మీలో ఉన్న ఆర్ట్ అంతటినీ బయటికి తీసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇలా రకరకాలుగా బిస్కెట్స్ని డిజైన్ చేసుకోండి. నాకైతే ఇలాంటి ఆర్ట్ రిలేటెడ్ అంటే చాలా ఇష్టం, అసలు టైం అనేదే తెలీదు. ఇలా రకరకాలుగా డిజైన్ చేసుకున్న బిస్కెట్స్ మీద బాదం కానీ పిస్తా కానీ జీడిపప్పు పలుకులు కానీ స్ప్రింకిల్ చేసుకోండి.
ఇప్పుడు ఈ బిస్కెట్స్ని బేక్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద అట్ల ప్యానం పెట్టి అట్ల ప్యానం బాగా వేడెక్కనివ్వాలి. ముందుగా అట్ల ప్యానం వేడెక్కనిస్తే బిస్కెట్స్కి తొందరగా హీట్ దొరికి గుల్లగా బేక్ అవుతాయి. వేడెక్కిన అట్ల ప్యానం మీద కొంచెం వెడల్పాటి మందంగా ఉన్న ప్యాన్ కానీ గిన్నె కానీ తీసుకుని కొంచెం నెయ్యి ప్యాన్ మొత్తానికి అప్లై చేసి డిజైన్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నిటినీ ప్యాన్లో సర్ది మూత పెట్టి లో ఫ్లేమ్లో 18 to 20 minutes bake అవ్వనివ్వాలి. బిస్కెట్స్ థిక్నెస్ని బట్టి టైం కూడా మారుతుంది. బిస్కెట్స్ కొంచెం పల్చగా చేస్తే 15 to 16 minutes సరిపోతుంది. బిస్కెట్స్ చూడండి, నేను కరెక్ట్గా 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి బేక్ చేశాను. బిస్కెట్ చూడడానికి కూడా బాగుండేలా మంచి కలర్లో బేక్ అయ్యింది. బిస్కెట్స్ బేక్ చేసే ముందు ప్రీహీట్ చేస్తే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా బేక్ అవుతాయి. అందుకే ఓవెన్లో కేక్ కానీ బిస్కెట్స్ కానీ కుక్ చేయడానికి ముందు ప్రీహీట్ చేస్తారు. ఫైనల్గా మనకి కావాల్సిన బిస్కెట్స్ హెల్దీ వేలో తయారైపోయాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇంట్లో మీరు స్వయంగా తయారు చేసిన బిస్కెట్స్ పెడితే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు మంచి స్నాక్స్ తిన్నారు అని అమ్మలకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ బిస్కెట్స్ తయారు చేయడానికి మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసిన నెయ్యి వాడటానికి మాత్రం ట్రై చేయండి. ఇలా బిస్కెట్స్ని ఈజీగా హెల్దీ వేలో ఇంట్లోనే తయారు చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ అయినా పాడవవు.